Hello everyone, welcome back to our channel. ఈ వీడియోలో వచ్చేసి ఎర్రవరం బాల ఉగ్ర నరసింహస్వామి సన్నిధానంలో ఎర్రవరంలో పండుస్వామి ఇంటి దగ్గర కూడా వాక్కులు చెప్తున్నారు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే వెళ్ళి వాక్కులు చెప్పించుకోవచ్చు. నేను వాక్కుల్ని నమ్మండి అని అయితే నేనైతే చెప్పడం లేదు, కానీ బాల ఉగ్ర నరసింహస్వామిని మనస్ఫూర్తిగా నమ్ముకొని మీ కోరిక అయితే తప్పకుండా నెరవేరుతుంది.
ధన్యులైన లోకాల తండ్రిని దేవదానవుడను దేవగణార్చితుడను లోకాల తండ్రిగా 14 భువనాల 18 లోకాల నేలు పాలించు తండ్రినయ్యి ఉగ్రనారసింహుడనయ్యి దశావతారుడిగా సర్వహాంతర్యామిగా రాజ్యలక్ష్మీ చంచులక్ష్మీ సమేతుడిగా ఎర్రవరము గృహ నివాసుడనయ్యి వాద్భవించి ఉన్నటువంటి శాల్మలీగంధ బాల్మికోద్భవుడనయ్యి నారసింహమూర్తిగా 12 శిరసుల కింద బోద్భవించి పుట్టలోన లోకాల తండ్రిగా శ్రావణ మాసాల చివరి సోమవారాన ఉదయం 8:30 బోద్భవించిన తండ్రినయ్యి నారసింహుడిగా లోకాల తండ్రిగా దేవదానవుడిగా హిరణ్య గశక సంహారుడిగా బాల భక్త ప్రహ్లాద వరదుడిగా లోకాల తండ్రిగా లోకాధీశుడనయ్యి ఉగ్ర స్తంభమందు ఉక్కు స్తంభమందు ఉద్భవించిన తండ్రిగా లోకాధీశుడనయ్యి పదమ పూజితుడిగా ఎర్రవరము గృహ నివాస ప్రథమ పూజితుడిగా శుక్రవారము మేలైన రోజు మెచ్చిన రోజుగా అభిషేక ప్రియుడిగా అభిషేకము చేయించుకుంటా యాదగిరి నివాసుడిగా జ్వాలానారసింహుడిగా లోకాధీశుడిగా పంచనారసింహ క్షేత్రాన అది యాదాద్రి క్షేత్రాన సాలగ్రహమవాసుడిగా వెలిసి ఉన్నట్టి క్షేత్రాలు నాయి.
ఇంటి దగ్గర కూడా పండుస్వామి వాక్కులు చాలామందికి చెప్తున్నారు. ఈ రోజు వచ్చేసి శనివారం రోజు బాల ఉగ్ర నరసింహస్వామి సన్నిధానంలో పండుస్వామి వాక్కు కూడా చెప్పారు. ఆ వీడియో కూడా చూసేయండి. అలాగే శుక్రవారం నాడు, శనివారం నాడు కూడా ఇంటి దగ్గర వాక్కులు చెప్తున్నారు. కావాల్సిన వాళ్ళు వాక్కులు చెప్పించుకోవచ్చు. వాక్కుల్ని నమ్మడం నమ్మకపోవడం మీ మీ ఇష్టం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరికొంతమందికి ఈ వీడియో యూస్ఫుల్ అనిపిస్తే షేర్ చేయండి. Thank you for watching. మరెన్నో వీడియోస్ కోసం అయితే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
లోకాల తండ్రిని నవనారసింహుడను వాడపల్లి నివాసుడను లోకాల తండ్రిని వాయు నారసింహుడను మంగళగిరి నివాసుడను పానకాల తండ్రిని కదిరి నివాసుడను లోకాల తండ్రిగా కదిరి వాస్తవ్యుడిగా లక్ష్మీ సమేతుడిగా మట్టపల్లి గృహ నివాసుడను యోగానంద రూపుడను లోకాల తండ్రిగా లక్ష్మీనారసింహుడిగా ఈ ఎర్రవరములోన బాల ఓగ్ర లక్ష్మీనారసింహ రాజ్యలక్ష్మీ చంచు లక్ష్మీ సమేతగా ఓద్భవించి వెలిసున్నటువంటి తండ్రిని ప్రతి ఒక్కరి కోరిక తీర్చే ఉగ్రనారసింహమూర్తిని.